శివుడు యమధర్మరాజును ఎందుకు చంపాడో తెలుసా? అందరి ప్రాణాలు యముడు తీస్తే యముడు ప్రాణాలు శివుడు ఎందుకు తీశాడంటే చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. యమధర్మరాజును చూస్తే అందరూ భయపడతారు. యముడు తన ప్రాణాలను తీయడానికి రావడంతో మార్కండేయుడు భయంతో పరిగెడుతూ పరిగెడుతూ శివలింగాన్ని గట్టిగా వచ్చి పట్టుకున్నాడు. నేను ఆ పరమశివుణ్ణి పట్టుకొని ఉండగా నువ్వు నన్ను ఏం చేస్తావు అని అంటాడు. అది విన్న యముడికి విపరీతమైన కోపం వస్తుంది. అంటే నువ్వు శివలింగాన్ని పట్టుకొని ఉంటే నేను ఏమీ చేయలేను అనుకున్నావా అని యమపాసాన్ని మార్కండేయుడితో పాటు శివలింగానికి కూడా వేస్తాడు. కానీ మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా పట్టుకొని ఉండడం వలన ఆ యమపాసం శివలింగానికి కూడా పడుతుంది. వెంటనే శివుడు ప్రళయకాల రుద్రుల్లా వచ్చి నన్ను నమ్ముకొని నన్ను పట్టుకున్న నా భక్తుడికి యమపాసం ఎలా వేశావు అని శివుడు యమధర్మరాజు గుండెల మీద తంతాడు. దాంతో అందరినీ చంపే యముడు అక్కడికక్కడే కుప్పకూలి చనిపోతాడు. కానీ యముడు లేకపోతే ముల్లోకాలు స్తంభించిపోతాయి. పుట్టుక చావు అన్నది ఉండనే ఉండదు. కాబట్టి దేవతలందరూ వచ్చి శివుణ్ణి ప్రాధేయపడతారు. దాంతో శివుడు మళ్ళీ యమధర్మరాజును బ్రతికించి నా భక్తుల జోలికి మాత్రం అస్సలు వెళ్ళొద్దు అని అంటాడు. ఓం నమ శివాయ అని కామెంట్ రూపంలో తెలియజేయండి.